ఏంటి సార్ అసలు అభయ్ పేరిట వచ్చిన ఈ లేఖ అసలు సారాంశం ఏంటి? లేఖ ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేశారు? అసలు లేఖలో ఫోటో పెట్టి రిలీజ్ చేయాల్సిన అవసరం ఏంటి?
నిన్న సాయంత్రం మావోయిస్టు పార్టీ కేంద్ర committee member, polit bureau member, నిరంతరము అభయ్ పేరుతో ప్రకటన చేసే అభయ్ అభయ్ అనే వ్యక్తి తన స్వయంగా తన ఫోటో ద్వారా కూడా నిన్న హిందీ హిందీ ఛానల్స్కు డైరెక్ట్గా ఛానల్స్ మాత్రమే కాదు, ప్రధానమంత్రికి, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఇద్దరికీ కూడా ఈ నోటు, ప్రెస్ నోట్ను పంపడం జరిగింది. అదేవిధంగా కూడా ప్రెస్కు రిలీజ్ చేసిండ్రు. అంటే ఈ వార్త ఏదైతుందో నిన్న ఇంగ్లీష్ హిందీ ఛానల్స్లో చర్చ జరుగుతుంది. నిన్న రాత్రి పదకొండు గంటలకు ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం విజయ్ శర్మ స్వయంగా దానిపైన కూడా ఏంటంటే తన యొక్క స్పందనను తెలియచేసిండు. ఆ స్పందనకు సంబంధించింది ఏదైతుందో ఈ ప్రకటన ఇది వాస్తవం అయిందా కాదా అనేది అవుతుందో దాన్ని మేము కొంత పరిశీలించవలసి ఉందనే విషయాన్ని చెబుతూ, అంటే ఏమైనప్పటికీ అంటే అందులో కూడా ఒక మాట వాడింది ఏంటంటే విజయము ఓటమి అనేది కాదు, శాంతి కావాలి, ఎవరైనా శాంతి కోరుకుంటున్నారు కాబట్టి మేము దాన్ని ఆ విషయాన్ని మరింత పరిశీలించి మేము స్పష్టంగా మా స్పందన తెలియజేస్తామనే విషయాన్ని చెప్పిండ్రు. కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏంటంటే దాదాపుగా ఏంటంటే సోషల్ మీడియాలో పట్ల చర్చ జరుగుతుంది. అయితే నేను ఈ స్టేట్మెంట్ను రాత్రి నుండి ఇప్పటి వరకు కూడా రెండు మూడు దఫాలుగా నేను చదివిన. కాబట్టి ఈ స్టేట్మెంట్ ఏదైతుందో అంటే వీళ్ళు మొట్టమొదటగా వీళ్ళ యొక్క హెడ్డింగ్ పెట్టింది ఏంటంటే సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా వదిలివేయడం ద్వారా భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యలను పరిష్కరించే పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి వీళ్ళు ఫస్ట్ హెడ్డింగ్ పెట్టేది. అంటే ఇక్కడ సాయుధ పోరాటాన్ని విరమణ అనేది అవుతుందో, సాయుధ పోరాట విరమణ అనేది అంటే ఏంటిది దాని అర్థము? అంటే మావోయిస్టు పార్టీ ఇప్పటి వరకు గత యాభై మూడు సంవత్సరాలుగా ఏ లైన్, ఏ మార్గం అయితే కొనసాగిస్తుందో ఆ మార్గాన్ని, మార్గమే లక్ష్యం కాదు. వాళ్ళ లక్ష్యము నూతన ప్రజాస్వామిక విప్లవము, వాళ్ళ లక్ష్యము ఈ దేశంలో పట్ల అంటే సమానత్వం, సోషలిజము తీసుకురావడం లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తుండ్రు. కాబట్టి ఆ లక్ష్యానికి సంబంధించింది కాదు. మార్గం ఏదైతుందో సాయుధ పోరాట మార్గం అనేది ఏదైతుందో దీంట్లో పట్ల ఇది వదిలివేస్తాం అనేది, అంటే ఇక్కడ తాత్కాలిక అనే పదం పెట్టినప్పటికీ కూడా ఓవరాల్గా అది విరమణే కాబట్టి అంటే ఈ మొత్తంగా చూసినప్పుడు ఏదైతుందో ఆ పార్టీకి సంబంధించింది కానీ లేదా మొత్తంగా అదొక చారిత్రాత్మకమైన నిర్ణయం అవుతుంది అది. కాబట్టి ఈ చారిత్రక నిర్ణయం అనేది ఏదైతుందో అంటే ఈ నిర్ణయం వాళ్ళు ప్రకటించారు. ప్రకటించినప్పుడు ఇది ఏమి జరగాలనేది ఉందో ఇందులో పట ఆ ప్రక్రియ ఎట్లా జరగాలి అంటే అది జరగాలనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం అనేది అవుతుందో దీనిపైన స్పందించి దీనిపైన తగిన నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఈ ప్రకటనలో బట్టి నేను చెప్పినట్టుగా కూడా ఏంటంటే వాస్తవంగా అంటే మార్చి ఇరవై ఆరో తారీఖు నుండి శాంతి చర్చలకు సంబంధించిన ఒక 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 ప్రోగ్రాం అనేది దేశంలో ప్రారంభమైంది, హైదరాబాద్ నగరం నుండి ప్రారంభించబడింది. కాబట్టి ఆనాడే వాళ్ళు ఏప్రిల్ నాలుగో తారీఖు అభయ్ పేరుతోటి ఏదైతే ప్రకటన వచ్చిందో, అంటే ఆ ప్రకటన యొక్క దాని యొక్క నిర్దేశకత్వం ఏంటంటే నంబాల కేశవరావు ఆ పార్టీ జనరల్ సెక్రటరీ. కాబట్టి జనరల్ సెక్రటరీ నేతృత్వం లోపల ఏ ప్రకటన అయితే వచ్చిందో, కాబట్టి ఈ ప్రకటన దృష్టిలో పెట్టుకొని మేము మళ్ళీ అంటే దురదృష్టవశాత్తు అంటే ఆ జనరల్ సెక్రటరీ పోలీసు బలగాల దాడుల లోపల చనిపోవడం జరిగింది. కాబట్టి అయినప్పటికి కూడా జనరల్ సెక్రటరీ ఏదైతే తను ఆశించిండో ఆ ఆశయాన్ని అంటే ఆ శాంతి చర్చలను కూడా ముందు తీసుకుపోవడంలో భాగంగా కూడా మేము మరింత స్పష్టంగా కూడా ఏంటంటే దీన్ని మేము మేము కొంత మార్చుకొని వీళ్ళు ఏమని చెప్పినంటే పార్టీ మారిన వైఖరిని మేము స్పష్టం చేస్తున్నాము. ఇక్కడ పార్టీ మారిన వైఖరి ఎందుకు మారింది ఎందుకు మారింది అనేది కూడా వీళ్ళు చెప్పింది ఏంటంటే అనేక మంది దేశంలో రాజకీయ నాయకులు, మంత్రులు, ప్రధానమంత్రి లేదా వివిధ శాంతి చర్చల వాళ్ళు అనేక మంది విజ్ఞప్తి చేస్తుండ్రు మార్చుకోవాలనే విషయాన్ని. కాబట్టి వీళ్ళేం చెప్పిండ్రు ఇక్కడ అంటే ఇక్కడ దేశంలో పట్ల చాలా స్పష్టంగా వీళ్ళు చెప్పింది ఏంటంటే మారిన ప్రపంచ మరియు దేశ పరిస్థితులకు తోడు ప్రధానమంత్రి, హోంమంత్రి, దేశంలోని సీనియర్ పోలీస్ అధికారులు ఇంకిత అంటే ఆయుధాలు విడిచిపెట్టి ప్రధాన స్రవంతిలో చేరాలని నిరంతరం విజ్ఞప్తి చేస్తున్నందున మేము ఆయుధాలు విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నామని స్పష్టం చేస్తున్నాము. అంటే ఎందుకు అనేది ఉందో ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఒకటే వర్డు, మారిన ప్రపంచ మరియు మరియు దేశ పరిస్థితులు. ఆ పరిస్థితులు ఏంటి అనేది ఇందులో వివరించలే, కానీ ఒక వాక్యంలో మారిన ప్రపంచ పరిస్థితులు కాబట్టి ఆ పరిస్థితులు ఏంటి వాళ్ళు నెక్స్ట్ వివరిస్తారు. కానీ చాలా స్పష్టంగా అంటే అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు కదా, ప్రపంచం మారింది, మీరు మారండి అనేది అవుతుందో ఈ యొక్క స్పిరిట్ ఆధారంగా మేము ఇది నిర్ణయించుకున్నాం అనే విషయం చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు వీళ్ళు చెప్పిన విషయంలో పట కూడా మేము అంటే ఇక్కడ ఆయుధాలు వదులుకున్నట్లు అంటే దీంట్లో పట్ల కూడా మేము ఆయుధాలు వదులుకుంటున్నట్టు కూడా ఏంటంటే మేము అప్పుడే ఆయుధ విసర్జన ఎజెండాలు పెట్టాలని మేము పెట్టినాం. మేము ఏది ఏప్రిల్ నాలుగో తారీఖు ప్రకటనలో ఎజెండాలు పెట్టాలని చెప్పినాము.
అవును అవును
కానీ ఇప్పుడు మరింత స్పష్టంగా సాయుధ పోరాట విరమణ మేము ప్రకటిస్తున్నాము అనే విషయం చెబుతూ, కాబట్టి ఇది జరగాలంటే ఏం జరగాలి? ఇది జరగాలనంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే ఇది నిర్ణయించాలి, వారిపైన ఆధారపడి ఉన్నది ఈ ప్రక్రియ. చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఈ ప్రక్రియ ఇది విజయవంతం కావాలనంటే ఎవరిపైన ఆధారపడింది?
కేంద్ర ప్రభుత్వం పైన ఆధారపడి ఉంది. ఎందుకు ఎందుకు అని అంటే మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు సాయుధ పోరాటాన్ని విరమిస్తారు. విరమించినప్పుడు విరమణ అంటే కూడా దానికి సంబంధించింది వేరు వేరు రాష్ట్రాల్లో పార్టీ శాఖలు ఉంటాయి కాబట్టి కాబట్టి పార్టీ శాఖలంతా కూడా ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏం చెప్పినారంటే మేము కొంతమంది కూడా ఏంటంటే మేము కలిసి నిర్ణయించుకున్నాం, మేము మా అందుబాటులో కొంతమంది వేరే అభిప్రాయాలు కూడా ఉండవచ్చు. మొత్తం టోటల్ పార్టీ దేశవ్యాప్త పార్టీలో వేరే అభిప్రాయాలు కూడా ఉండవచ్చు. వాళ్ళ పార్టీ అంటే జైల్లో కూడా ఉన్నారు, జైలు ఉన్న వాళ్ళకు వేరే ఉండొచ్చు, ఇంకెవరో వేరే ఉండొచ్చు. కాబట్టి మేము అందరినీ కూడా ఏంటంటే ఇప్పుడు మొత్తం పూర్తిగా మేము అందరినీ మేము మాట్లాడుకొని నిర్ణయించుకునే పరిస్థితి లేదు.
సార్, ఒక చిన్న డౌట్ ఇందులో, ఆ లేఖను చూసి మీరు పూర్తి స్థాయిలో చెప్పగలుగుతున్నారు.
అవును
మీరు మావోయిస్టు పార్టీలో కీలక సభ్యుడిగా పనిచేసారు.
అవును
మారిన ప్రపంచ అనుగుణంగా ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం, ఆయుధాలను పూర్తి స్థాయిలో తాత్కాలికంగా విరమణ చేస్తున్నాం.
అవును.
మారుతున్న పరిస్థితులు, మారబోయే పరిస్థితులను అంచనా వేయలేకపోయినా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పూర్తి స్థాయిలో సాయుధ బలగాలతోనే కాల్పులు కావచ్చు, మీరు పెట్టిన ప్రతిపాదనలు ఎక్కడ పట్టించుకోకపోవడం కావచ్చు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇక మనం చేతులు ఎత్తేయాల్సిందే, భయపడ్డారా, భయపెడితే బయటకు వస్తున్నారా? ఈ ప్రశ్న ప్రజల నుంచి వస్తుంది.
ఇప్పుడు ఒకటి ఏంటంటే కమ్యూనిస్టులు, నేను సిద్ధాంతపరంగా చెప్తాను, నేను కమ్యూనిస్టులు లే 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 ఒక్కటి ఏంటంటే కమ్యూనిస్టులు అనేవాళ్ళు భయంతో ప్రాణభయంతో రావడం అనేది అది ఎప్పుడూ ఉండదు.
సార్, అన్ని పార్టీలకు సిద్ధాంతాలు ఉంటాయి.
మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎవరు చేయరు. ప్రత్యేకించి మావోయిస్టు పార్టీ గత యాభై మూడు సంవత్సరాల సాయుధ పోరాటంలో మునిగిపోయిన పార్టీ ప్రాణాలను త్యజించటానికి వాళ్ళు ఏం సిద్ధపడిపోయారు, సిద్ధపడి కొనసాగిస్తారు. పరిస్థితులు ఏవైతున్నాయో, సాయుధ పరిస్థితులు అంటే ఏంటి అంటే నేను సెంట్రల్ పాయింట్ చెప్తున్నా, వాళ్ళ అంచనా ఏమై ఉంటుంది అనేది ఇతర విషయాలకి ఎన్నో ఉండొచ్చు. సాయుధ పోరాటానికి అనువైన పరిస్థితులు లేకపోవడం అనేది ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు చేస్తారు. వాళ్ళు అనువైన పరిస్థితి అంటే ప్రజల నుండి ప్రజల నుండి ప్ర అంటే ప్రజల ప్రజలు కూడా సాయుధ పోరాటంలో పట విస్తృతంగా పాల్గొనే పరిస్థితి ఉంటే, అంటే వేలాది లక్షలాది ఎర్ర సైన్యంలో పట్టుకు వచ్చి యుద్ధం చేసే పరిస్థితి ఉంటే ఏ పార్టీ సాయుధ పోరాటాన్ని విరమించదు.
అనువైన పరిస్థితి అంటే రిక్రూట్మెంట్ లేకపోవడమా?
కాబట్టి ఈ పరిస్థితి ఏదైతుందో వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ దృష్టిలో ఉన్న విషయాలే, వాళ్ళ దృష్టిలో ఉన్న విషయాలే. అయితే దృష్టిలో ఉన్న విషయాలైనప్పటికీ దాని యొక్క తీవ్రత అనేది ఏదైతుందో ఇప్పుడు అది మరింతగా గత ఒక ఒక సంవత్సర కాలంలో, ప్రత్యేకించి ఆరు నెలల కాలంలో కూడా వాళ్ళు చాలా తీవ్రంగా అర్థం చేసుకుంటున్న నేపథ్యంలో, మరీ ముఖ్యంగా దేశంలో పట ప్రజలు, మేధావులు, వివిధ విశ్లేషకులు ఎవరైతే చెప్తున్నారో చెప్తున్నారు కదా, వాస్తవంగా నేను కూడా చెప్పినాను, నేను కూడా నేను చాలా కాలం చెప్తున్నాను, నేను పరిస్థితులు అనుకూలంగా లేవు, సాయుధ పోరాటానికి అనుకూలంగా లేవు. కాబట్టి
అనుకూలంగా లేవు అంటే పూర్తి స్థాయిలో అంటే మీ మావోయిస్టు పార్టీకి సంబంధించిన క్యాడర్ కీలక నేతలను కోల్పోవడం, భయం పట్టుకుంది, అందుకోసమే బయటకు వస్తున్నారు.
అంటే ఇది ఇది చాలా పాక్షిక విషయం. పాక్ష ఎంత పాక్ష అంటే ఇప్పుడు భయం అనేది అది వదిలేసేయాలి.
ఎలా పాక్ష ఎలా ఎలా పాక్షికం అవుతుంది?
భయం అనేది కమ్యూనిస్టుల దృష్టిలో లేదు. ఎందుకంటే ఆ పార్టీ స్థాపించినప్పుడే ఒక్కరిద్దరు స్థాపించారు.
యాభై రెండు సంవత్సరాల చరిత్ర అని మీరే చెప్తున్నారు సార్.
మావోయిస్టు పార్టీ మావోయిస్టు పార్టీ చరిత్రలో ఆ పార్టీ స్థాపన జరిగిందే కొండపల్లి సీతారామయ్య మరో ఇద్దరితో ప్రారంభమైంది. ఆ తర్వాత కూడా అనేక సందర్భాల ఐదుగురు పదిగురు ఉన్నారు, వేలాది మంది లేరు. ఆ ఆ సమయంలో పాటు కూడా అనేక మంది చనిపోయినరు. చనిపోయినప్పటికి కూడా ఏంటంటే వాళ్ళు ఏం భయపడలే వాళ్ళు. కాబట్టి భయపడే వాళ్ళైతే అసలు పోరాటాన్ని ఆరంభించే వాళ్ళు కాదు. ఫస్ట్ ఇది దృష్టిలో పెట్టుకోవాలి మనం. తిరిగి వాళ్ళు ఏం చెప్తుండ్రు ఇక్కడ, ఒక్క ఒక్క నిమిషం మీ మీ దాని మీ దానికి నేను చెప్తుంది అంటే వాళ్ళు ఇక్కడ ఏం చెప్పిండ్రనంటే వాళ్ళు ఏం పోరాటాన్ని వదిలేస్తామనేది ఎక్కడ చెప్పలేదు.
మరి ఈరోజు ఈరోజు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? చెప్పండి చెప్పండి
వీళ్ళు ఏం చెప్తున్నారంటే భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యలను పరిష్కరించే పోరాటంలో మేము ప్రజలతో పాటుగా పాల్గొంటామనే విషయం చెప్పినారు వీళ్ళు.
సార్. చాలా.